నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం గనుపూడిలోని శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం నూతన పాలకవర్గ సభ్యులు ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ గా భీమనాథం వీరశేషరావు, సభ్యుడిగా 8 మంది ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పూలపర్తి రామాంజనేయులు ఆలియాస్ అంజిబాబు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి పాలకవర్గం కృషి చేయాలని, భక్తులకు సౌకర్యాలు కల్పించాలని సూచించారు. కార్యక్రమంలో పలు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వజిగాతభేషజం సన్నాస్తు సర్వే చతుష్పదే ఓం శాంతి.
కొంచెం అలా ఎడంగా ఉండండి అందరూ. అలా ఎడంగా ఉంటే ఫోటోలు.
ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి ఉత్తర్వులు
నమస్కరించి గునుపూడి గ్రామంలో వేంచేసిన శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి దేవస్థానానికి నూతనంగా నియమించబడిన ధర్మకర్తలు శ్రీ భీమనాథం వీరశేషారావు గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పిఎస్సి చైర్మన్, భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని, అంజిబాబు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏఎంసీ చైర్మన్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కాటా త్రిమూర్తులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కోళ్ళ నాగేశ్వరరావుని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మైలవరపు బాల మణికంఠ శర్మ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి యాతం నాగలక్ష్మి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ గరగపర్తి మల్లేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి సారిక కరుణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి అరమాల శ్రీవాణి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మండలం గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చదువుకోండి ఎవరు అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధించబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలవాడనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టము 30/1980 పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదిస్తున్నాను. తర్వాత మళ్ళీ మీ పేరు చెప్పండి. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయమును కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరముంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులెవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
గునుపూడి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి దేవాలయం ప్రతిపాదించగా శ్రీమతి కోతాడి సునీత గారు, శ్రీ గరగపర్తి మల్లేశ్వరరావు గారు బలపరిచినందున వారు శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్గా ఏకగ్రీవంగా అయ్యారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాబట్టి వారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా డిక్లేర్ చేయడం.
ఈవో గారు పక్కనండి.
నేను ఒకసారి సైడ్ కొంటారా సార్?
స్టార్ట్ అయిందిరా. 6 లక్షలు అయిపోయింది, మధ్యలో అయిపోతుంది లాస్ట్లో. రా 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 రా, ఇంకా ఫీచ్ అవ్వలేదు. ఓకే.
ఇక్కడ వచ్చిన ప్రముఖులు మన పులపర్తి ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు, మరి అలాగే మన కోట నాగేశ్వరరావు గారు, మరి అలాగే మన మూర్తి గారు, గంటా త్రిమూర్తులు గారు, మరి ఈఓ గారు, మేడం గారు, సుజాత గారు, మరి ప్రముఖులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అలాగే నా తోటి ఫ్రెండ్స్ కానీ, మరి కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా, అలాగే మన అందరికీ కూటమి వచ్చిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన మేడం గారు ఇవాళ రాలేదు కొన్ని కారణాల వల్ల. మరి అలాగే మన పులపర్తి ఆంజనేయ గారు మరి ఎంతో నా మీద నమ్మకం ఉంచి మరి రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి పోలేరమ్మ వారి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నియమించి మరి నాకు చాలా ఇది చేసి పెట్టారు. అలాగే వారు ఇచ్చేసిన దానికి నేను వారికి సుసావిస్తూ మరి నాకు ఇచ్చిన బాధ్యతని మరి నా తోటి వారితోటి కూడా కలిసి మరి బాధ్యతని కొనసాగించి అందరికీ కూడా మరి ఆశీస్సులు కోరి మరి చక్కగా అమ్మవారి ఆశీస్సులతోటి మరి చక్కగా కార్యక్రమాలు జయప్రదం చేస్తానని ఈ సభాముఖంగా మరి మన ఎమ్మెల్యే గారు ఎదురుగుండా మరి చక్కగా ప్రార్థన చేసి అందరూ న్యాయం చేస్తానని కోరటం జరుగుతుంది. మరి నెక్స్ట్ మరి.
గంటా త్రిమూర్తులు గారికి, కొండ నాగేశ్వరరావు గారికి, చైర్మన్ గారికి, నా తోటి సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా అభినందనలు. నాకు ఈ గుడిలో ఛాన్స్ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే నా వంతు కృషి చేస్తూ ధర్మంగా ఉంటానని, ఎలాంటి తప్పు చేయనని అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను.
చాలా సంతోషం. భీమవరం నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యులు అంజిబాబు ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తోట చంద్రబాబు గారు, కేంద్ర మంత్రి గారు, గారు, వీరందరి ఆధ్వర్యంలో అన్ని దేవస్థానాలు కూడా మరి అందరూ ధర్మకర్తలు మరి దేవాదాయ ధర్మాదాయ చట్ట ప్రకారం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 2 దేవాలయాలు ఉన్నాయి. వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం, అలాగే శాసనసభ్యులు అంజిబాబు గారు, కూటమి నాయకులు మనసు ఎరిగి మీ అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ దేవాలయాల్లో పనిచేసి కమిటీ సభ్యులందరికీ ఒకటే సూచన, మీరు కొంచెం భక్తి భావంతో మరి భక్తులందరికీ కూడా దర్శనం ఏర్పాటు చేసే విధంగా, ఆ దేవాలయాలు అభివృద్ధి చేసే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తారని 2 సంవత్సరాల కాలం పరిమితి. ఈ 2 సంవత్సరాలు కూడా మీరు ఏమన్నా ఉంటే అన్ని మానేసుకుని ఈ యొక్క దైవభక్తితో అన్ని కార్యక్రమాలు చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మరి ఈ భక్తి మరి ఆదర్శం అవ్వాలంటే గురుకుల గ్రామ చాలా ముఖ్యంగా ఈ గునుపూడిలో మరి ఇక్కడ కాపులు, రజకులు, అలాగే ఎస్సీలు అందరూ కూడా, బ్రాహ్మణ్స్ అందరూ కూడా ఈ దేవతని చాలా చక్కగా పూజించి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా మరి గ్రామాన్ని అందరూ ఈ గ్రామస్తులు కలుపుకుని పోవడమే మరి మీ కమిటీ అంతా కూడా మరి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ రోజు మీ అందరూ కూడా చైర్మన్కి అలాగే సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు చక్కని మరి భక్తులకి సేవ చేస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.
ఈరోజు సంతోషకరం. ఎందుకంటే భీమవరం గ్రామదేవత మావుళ్ళ మనకెంతో ఈ గునుపూడి పరివార ప్రాంతానికి ఈ గునుపూడి గ్రామ దేవత అయిన ఆదిలక్ష్మి వారంతా. ఎందుకంటే ఇక్కడ అమ్మవారిని ఏ ఒక్క కోరిక కోరుకున్నా ఆ కోరిక నెరవేర్చడం అమ్మవారి యొక్క లక్ష్యం. ఏ ఒక్క పేరెంటాలైనా ఏ ఒక్క పెళ్ళైనా ముందు అమ్మవారిని తెలుసుకుని మొదలు పెడతారు. అలాగే అమ్మవారికి మొక్కు తీర్చుకుంటారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు సమక్షంలో ఆదిలక్ష్మి ట్రస్ట్ ఏర్పడడం జరిగింది. దానికి చైర్మన్గా భీమనాథ్ శాస్త్రరావు గారు, నాగలక్ష్మి గారు, ఇతర సభ్యులు మీకంతా కూడా ఇలా మౌలం దేవస్థానం ట్రస్ట్కి వెళ్తే ఎంత అయితే ప్రాధాన్యత ఉందో, ఎంత అయితే భక్తి మార్గాలతో ఉంటారో, అలా మీరందరూ కూడా అమ్మవారి సేవలు చేసి వచ్చిన భక్తులందరూ కూడా అందరూ కలుపుకొని అమ్మవారి దర్శనం చేయాలని కోరుతున్నాను. జయ ఆదిలక్ష్మి గారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, గంటా త్రిమూర్తులు గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న భక్తులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి ఈ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కమిటీ మెంబర్స్ అందరూ భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారని ఆకాంక్ష ఈ కమిటీ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గునుపూడి గ్రామ దేవత ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మవారి ట్రస్టీ బోర్డు నియమించడం జరిగింది. ఈ ట్రస్టీ బోర్డు చైర్మన్ శేషారావు, భీమనాథం శేషారావు గారిని నియమించడం జరిగింది. సభ్యులుగా 7 నియమించడం జరిగింది. మీరందరూ కూడా గ్రామ దేవతకి చక్కని సేవలు చేసి ఈ గ్రామ దేవత ఆశీస్సులతో గునుపూడి గ్రామస్తులందరూ సుఖంగా సంతోషంగా ఉండే విధంగా నిత్య కార్యక్రమాలు చేసి సామాన్య భక్తులు కూడా దర్శనం జరిగి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేసి ఈ గ్రామ దేవత ఆశీస్సులతో అందరూ సుఖంగా ఉండాలని ఈ గ్రామ దేవతకి ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన ట్రస్టీ బోర్డు శేషారావు గారు బాధ్యతలు వహించి ప్రతినిత్యము దేవత గుడిలో అభిషేకాలు, కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు చేసి దేవత మన్ననలు పొంది ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని అమ్మవారి ఆశీస్సులతో గునుపూడి గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఎలా చూడండి.
ఈ కార్యక్రమం
ఒకసారి.